కాకినాడ ఎంపీ కార్యాలయంలో జాతీయ యువజన మహోత్సవాల గోడ పత్రికను పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో C Y F International President, World Book of Records award గ్రహీత రెవరెండ్ డాక్టర్ బిహెచ్వి మూర్తిరాజ్ సహా సివైఎఫ్ బృందం ఎంపీని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ యువతను సన్మార్గంలో నడిపించే పనిలో మూర్తిరాజు పాత్ర చాలా గొప్పదని అన్నారు. ఆయన చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుందని, ఈసారి నిర్వహించే యువజన మహోత్సవం కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. అక్టోబర్ ఒకటి మరియు రెండు తేదీలలో జరగనున్న జాతీయ యువజన మహోత్సవాలు సంస్కారం అనే పేరుతో దేశవ్యాప్తంగా యువతను ఆకర్షించనున్నాయి. ఈ మహోత్సవాలను విజయవంతం చేయడానికి తన పూర్తి సహకారం ఉంటుందని ఎంపీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి రెవరెండ్ విక్లిఫ్, సివైఎఫ్ డైరెక్టర్లు రెవరెండ్ కె సత్యసునీల్, దూదిపాల్ శ్రీనివాస్, తెలుగు రవికుమార్, పాస్టర్ చైతన్య, బ్రదర్ అర్జున్, మచ్చా బుజ్జిబాబు, నాయుడు జయబాబు, రెవరెండ్ మోసా అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నమస్కారంతో పాటు ఈసారి మన మూర్తిరాజు గారు every time he will give an awareness and a message to youth, and which is very useful and need for the youth these days. So this time, ఈరోజు, ఈసారి, ఈ సంవత్సరం ఆయన సంస్కారం అనే దాంట్లో ఒక టాపిక్ మీద యూత్ ఫెస్టివల్ జరుపుతున్నారు. సో లిమిట్ your Google అనే ఒక లైన్ పెట్టారు. సో ఈ కాలంలో ఉన్న యూత్ అంతా కూడా ఎక్కువ టైం డిజిటలీ, ఫిజికలీ మానేసి ఓన్లీ డిజిటలీ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళ మంచి ఒక టైంని రీసెర్చ్ కోసం వాడితే పర్లేదు, జస్ట్ సింప్లీ టైం పాస్ కూడా గూగుల్ వాడి అలా మంచి సమయాన్ని వృధా చేయకుండా ఉండటం కోసం సంస్కారం అనే ఒక టైటిల్తో ఈసారి యూత్ ఫెస్టివల్ జరగబోతుంది.
టైటిల్
ఎప్పుడులాగే ఎప్పుడు సక్సెస్ అది, ఈసారి కూడా ఇంకా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. And there will be so many youth getting going to get benefit from this, and I always appreciate brother Murthy Murthyraju గారు. Thank you very.
Okay.
జాతీయ యువజన మహోత్సవాలకు కాకినాడకి స్వాగతం. అక్టోబర్ వస్తే కాకినాడలో యువజన మహోత్సవాలు జరుగుతాయనేది ప్రతి వారికి తెలిసిందే. జాతీయ యువజన మహోత్సవాలుగా ఈ సంవత్సరం అక్టోబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో కాకినాడ మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన సంస్కారం అనే టైటిల్ని మా ప్రియతమ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవనీయులు ఉదయ్ గారితో ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వారు కూడా దీనికి ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. భారతదేశ వ్యాప్తంగా యువతంతా పాల్గొని దైవ దీవెనలు పొందాలని కోరుతున్నాం. మీ అందరికీ కాకినాడకు స్వాగతం.